హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జయదేవ్ లక్ష్మితో గొడవ పడుతూ ఉంటుంది. ఆయన ఎందుకు మీరు చిన్న చూపు చూస్తున్నారు? మా ఆయన మీకు ఏమైనా డ్రైవరా, లేకపోతే పనివాడా, లేకుంటే మీకు ఎంత పని చేస్తున్న అసిస్టెంటా అని ఎందుకు మీరు ఆయన్ని తక్కువ చేసి చూస్తున్నారు? వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఈ ఆస్తుల్లో మిత్ర బావగారికి ఎంత సమాన హక్కు ఉంటుందో మా ఆయన వివేక్కి కూడా అంతే హక్కు ఉంటుంది. కానీ నువ్వు ఎందుకు మా ఆయన్ని అలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు, తక్కువ చేసి చూస్తున్నావు అంటూ జాను లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. చిన్న విషయంకే నువ్వు ఇలా గొడవ చేస్తున్నావు, దయచేసి అర్థం చేసుకో జాను అని జయదేవ్ అంటాడు. మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడితే నేను న్యాయం కోసం ఎవరినైనా సరే ఇలాగే నిలదీస్తాను, ఇది చిన్న విషయం అంటారేంటి అని జాను అంటుంది. నేను నా భర్త గురించి మాట్లాడుతున్నాను, మధ్యలో మీరు మాట్లాడకండి అని జాను వేలు చూపిస్తూ జయదేవ్కి వార్నింగ్ ఇస్తుంది. జాను అలా చాలా పొగరుగా మాట్లాడేసరికి లక్ష్మికి చాలా కోపం వస్తుంది. జాను ఏంటి ఇది, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? పెద్దవారైన మామయ్యకి నువ్వు ఎదురు చెబుతావా, ఇలా ఎదురించి మాట్లాడతావా అని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడితే మామయ్య గారు ఏంటి, నేను ఎవరినైనా సరే ఇలాగే నిలదీస్తాను అని జాను చెప్పటంతో లక్ష్మి, మిత్ర, వివేక్ ముగ్గురు చాలా షాకింగ్గా జాను వైపుకు చూస్తూ దేవయాని మనసు చాలా చాలా సంతోషం.